నువ్వేం చేస్తున్నావు ఆదివారం నాడు? మొక్కలు నొప్పులు వస్తే గుడికి రావు, చలిజ్వరం వస్తే గుడికి రావు, తలకాయలు వస్తే గుడికి రావు, కడుపులు వస్తే గుడికి రావు, చుట్టాలు వస్తే గుడికి రావు, ఎండ కొడితే గుడికి రావు, వర్షం వస్తే గుడికి రావు. ఆదివారం నాడు తలకాయ కూర తెచ్చుకుంటావా? తలకాయ పాడగానే అది ఉడకనే ఉడకది. ఆదివారం నాడు చేపలు, ఆదివారం నాడు నాటుకోడి, ఆదివారం నాడు ఏట తలకాయ, ఆదివారం అంటే పెద్దోడు, పెద్దోడు పాడుగా నాటు ఉడుకుతాడా మండోడు? పెద్దోడు ఉడుకుతాడా? అన్నీ ఆదివారం అనండి, అన్నీ నాటుకోడి, చేపలు, బోటి, కాళ్ళు, పెద్దోడు. నేను తినొద్దంటే తిండికి వ్యతిరేకం కాదు. అయిపోయినాక ఫ్రిడ్జ్ తెచ్చుకొని దగ్గర కొండుకొని, పెద్దోని తెచ్చుకొని, నడుపుని తెచ్చుకో, దగ్గర కొండుకొని, ఈడు దాకా తిని రెండు బొంతలు కప్పుకొని పండుకో. పెద్దోని తెచ్చుకొని దగ్గర కొండుకొని జొన్న రొట్టెలు చేసుకొని, జొన్న రొట్టెలు చేసుకొని మంచి బగారా అన్నం వేసుకొని ఈడు దాకా తిని చర్చికి వచ్చినావు, ఈడు దాకా తిని చర్చికి వచ్చినావు, ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. మట్టి మనుషులం మనం, దేవుళ్ళం కాదు, దేవదూతలం కాదు. నేను తింటే నాకు కూడా వస్తుంది. పెద్దోడు వాడు ఫస్ట్, పెద్దోడు మబ్బోడు ఆడు ఫస్ట్. ఇక నిద్ర వస్తుంది కాబట్టి ఓ గోడ అన్నా, ఓ గోడ అన్నా, ఓ పిల్లర్ అన్నా, గోడకు ఈ దాపి రెండు కాళ్ళు ఇట్లా పెడుతుంది. మళ్ళీ రెండు కాళ్ళు ఇట్లా పెట్టి ముంగట ఆమెను పట్టుకుని తంతుంది. తన్ని అయ్యగారు వాక్యం చెప్తుంటే, హల్లెలూయా, ఉన్నా ఉన్నా పెద్దోని, పెద్దోడు మా పెద్దోడు. ఆదివారం ఆరాధన అయిపోయేదాకా, ఆదివారం ఆరాధన అయిపోయేదాకా మా పిల్లలకు కూడా భోజనం పెట్టం. ఆదివారం నాడు మీ స్టవ్ ముట్టియం, ఖాళీ కడుపుతో పోతాము, వచ్చినాక కలిగింది వండుకొని తింటాం. ఆదివారం నాడు మంచి భోజనం చేసి చర్చికి వస్తే దైవసేవకుడు ఎంత మంచి మందు కొట్టినా ఆ మందు పనిచేయదు. సాధ్యమైనంత వరకు నీకు షుగర్, బీపీ లేకపోతే ఆదివారం నాడు ఖాళీ కడుపుతో రావడం, నువ్వు ధన్యురాలవు, నువ్వు ధన్యుడవు. దేవునికి స్తోత్రం. ఇంకొంతమంది ఆదివారం నాడు పెండ్లికి పోతారు. ఆదివారం నాడు పెండ్లికి పోతే ఆ పెండ్లి పెటాకులే. ఇంకొంతమంది ఆదివారం నాడు పత్తులకు పోతారు, నాట్లకు పోతారు, కలుపు తీయ పోతారు. ఆదివారం నాడు సంపాదన చినిగిపోయిన సంచిలేసినట్టే, జల్లెట్ల నీళ్ళు పోసినట్టే, నీ కుటుంబం దరిద్రం. ఆదివారం నాడు 10,000 రూపాయలు ఇస్తాను, ఎక్కడికి? ఎక్కడికి?